హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. త్రికరణ శుద్ధి కలిగినప్పుడే జ్ఞానశుద్ధి కలుగుతుంది. చేతులారంగ శివుని పూజింపడేని అని ఈ పద్యము యొక్క ప్రారంభం. చేతులతో భగవంతుని అర్చించటము, ఆరాధించటము, పూజించటము, సేవించటము ఇత్యాది కర్మల ద్వారా హస్తములు పవిత్రము కావాలి. నోరు నొవ్వంగా హరికీర్తి నుడవడేని. నాలుక ఇచ్చినది ఎందుకు? దివ్యత్వమైన పవిత్రమైన ఆత్మతత్వమును వర్ణించటము కొరకు, దివ్యత్వమును పలకరించటము కొరకు. జిహ్వే రసజ్ఞే మధుర ప్రియే త్వం సత్యం హితం త్వాం పరమం వదామి. సత్యముతో, ప్రేమతో, దివ్యమైన వాక్యములతో మానవుని యొక్క హృదయమును కరిగించి కదిలించటానికి తగిన అవకాశము అందించమని భగవంతుని, సత్యస్వరూపుని, నిత్య స్వరూపుని స్మరించి చింతించి తనలో ఐక్యము గావించే నిమిత్తమై మానవుని యందు ఈ పవిత్రమైన త్రికరణములను అందించాడు భగవంతుడు. వీటిని శుద్ధి గావించుకునే నిమిత్తమై ఈ త్రికరణముల యొక్క తత్వమును మూడు పదములలో చక్కగా వివరిస్తూ వచ్చారు పోతన గారు. త్రికరణ శుద్ధి అనగా ఏమిటి? త్రికరణము అనగా మనోవాక్కాయములు. ఇక్కడ కాయమనగా చేతులతో చేసే పని. ఏ విధమైన కర్మలు ఆచరించాలి, ఇతరులను ఏ విధముగాను బాధ పెట్టకుండా హింసించకుండా ఉండే తత్వాన్ని మనము అలవర్చుకోవాలి. హృదయము రాగద్వేషములతో దూషితముగాని భావములో మనము మునగాలి. హింసాదులతో దూషితము కాని కర్మలు చేతులతో ఆచరించాలి. అసత్యాదులతో దూషితముగాని నాలుకను మనము అనుభవించాలి. ఈ మూడింటిని పవిత్రము గావించుకున్నప్పుడే మానవుడు త్రికరణ శుద్ధి కలిగిన వాడు అవుతాడు. త్రికరణ శుద్ధి కలిగినప్పుడే జ్ఞానశుద్ధి కలుగుతుంది.
ఈనాడు లోకములో ఎక్కడ చూచినప్పటికీ కేవలం అన్యాయ, అక్రమ, అనాచార, అసత్య, అధర్మమనే పైశాచిక వృత్తులు ప్రళయ తాండవం సలుపుతూ ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితులలో మనము జగత్తును ఏ రీతిగా ఉద్ధరించాలి, ఏ రీతిగా చక్కపరచాలి, ఏ రీతిగా శాంతిని పొందాలి అనే ఆరాటము ప్రతి మానవుని యందు కలుగుతూనే ఉంది. ఈ ఆవేదన చల్లార్చే నిమిత్తము, ఈ ఆనందమును అందుకునే నిమిత్తము, ఆత్మతత్వము గుర్తించే నిమిత్తము మానవత్వము మనకు ప్రాప్తించిందనే సత్యాన్ని గుర్తించి వర్తించినప్పుడే ఇది సార్థకమవుతుంది. నిజముగా మనము చెప్పటము ఎన్నో చెబుతున్నాం. చెప్పటము సులభం, వ్రాయటము అంతకంటే సులభం, కానీ అనుభవించటం చాలా కష్టము, దాతకైనా వాని తాతకైనా. కనుకనే ఈ త్రికరణ శుద్ధిని మనం చేరాలనుకుంటే ఈ మూడింటి ఏకత్వమును మనము అనుభవించాలి. మనోవాక్కాయ కర్మలు అనే ఈ మూడింటిని ఏకము చేసినప్పుడే దివ్యత్వం అనేది మనయందు ఆవిర్భవిస్తుంది. లేనిదే ఆ దివ్యత్వము ఆవిర్భవించటానికి వీలు లేదు. ఓం శ్రీ సాయిరామ్.